అటుగాని వెళ్ళాలి కదా.
అయితే ఆంటీని మొత్తం వదిలేసే, నేను ఆంటీ చేసేవన్నీ నేను చేస్తా.
ఆంటీ చేసేటివన్నీ నువ్వే చేస్తావా?
ఆంటీ చేసేవన్నీ నేను చేస్తా, అన్నీ చేస్తా.
నువ్వేం చేస్తావు? అన్నీ అంటే
ఓ అన్నం వండి పెడతా, నీకు నీళ్లు పెడతా, పక్క సర్దుతా, అన్నీ చేస్తా.
అబ్బో చాలా ఉంది మీ దగ్గర.
అయ్యో అంకుల్, మీరు మనశ్శాంతిగా లేరు అన్నారుగా.
నేను ఎవరో ముక్కు మొఖం కానీ తెలియదు నీకు, ఊరికి అలా వెళ్ళిపోతున్నావు అంటే నేను తెలుసా నీకు?
అంకుల్ మీరు మనసు బాగాలేక దిగులుగా ఉంటే మిమ్మల్ని చూసి మాట్లాడుతున్నా నేను.
హ్యాపీనెస్ కోసం మాట్లాడుతున్నావా? అంతేనా, వేరే రకంగా ఏం కాదు కదా.
ఏదైనా చేస్తాను అంకుల్.
అబ్బా అయితే బాగానే ఉంది ఇది, అయితే కంఫర్ట్గా బాగానే ఉన్నావు దిట్టంగా.
అంకుల్ అదేం కాదు, చెప్పేది వినండి.
ఓకే ఓకే.
మనస్సు ఎంత లేదు, నాకు కూడా ఇంట్లో ఎవరూ లేరు, నేను మంచిగా చూసుకుంటాను అని చెప్తున్నాను.
ఆహా ఇక్కడ ఎక్కడ?
ఇక్కడే పక్కనే మా ఇల్లు.
అవునా? మళ్ళీ ఎలాగ డైలీ ఇదే ఇలాగే రానా?
డైలీ ఇలాగే రాకపోతే పక్క తావులు వెళ్ళొస్తారా, వెనక తావులు వెళ్ళొస్తారా?
అంటే మీ ఇంట్లోకి ఏ టైంలో రావాలి అది ఉంటుంది కదా,
ఏ టైంలో రండి అంకుల్. మనశ్శాంతి నీకు అక్కడ ఎప్పుడు లేకపోతే అప్పుడు వచ్చేయండి.
వచ్చేయమంటారు అయితే.
వచ్చేయండి.
Okay okay. మళ్ళీ ఏ విధంగా అంటే డబ్బులు గిబ్బులు ఏం లేదు కదా, అంటే డబ్బులు తీసుకుంటారేమో ఒక డౌట్.
నీకు డబ్బులు ఎందుకు అంకుల్? నేనేమంటున్నాను, డబ్బులు ఎందుకు తీసుకుంటాను, నేను మంచిగా మనశ్శాంతి చూసుకుంటాను అని చెప్తున్నాను.
ఓకే. ఓకే, ప్రశాంతత కోసం మీకు ప్రశాంత, మీరు నాలో సగంగా అలా ఉన్నారనమాట. ఓకే ఓకే ఓకే.
ఆనందం దిగులుగా మీరు వెళ్తున్నారుగా, అందుకే నేనున్నా, నిన్ను మంచిగా చూసుకుంటా.
మీ కంఫర్ట్గానే ఉంటుంది, మాకు కంఫర్ట్ ఉంటుంది అంటారు.
వెళ్ళిపోయి నేను మంచిగా చూసుకుంటా వచ్చేసి. నాకు నచ్చలేదు నాకు
అంటే ఎందుకు అంటే ఏ విధంగా నచ్చలేదు?
ఇది.
నేను నచ్చలేదా?
నువ్వు నచ్చడం కాదు, నువ్వు దిగులుగా ఉంటున్నావు, మాట్లాడట్లేదు. నేనేం తీసుకెళ్ళి ఏం చేయాలి నిన్ను? నువ్వు కొంచెం హుషారుగా ఉంటే నేను తీసుకెళ్ళి వచ్చేస్తానంటే నేను నచ్చితే నువ్వు
నన్నేం చేస్తావు? హుషారుగా అంటావు. మళ్ళీ ఇప్పుడు ఒక రెడీగా
సూసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సావే.
యంగ్ యంగ్ బాయ్గా అవుతాను అనుకుంటున్నావా?
ఒక 10 years అలా అలా వెళ్ళిపోయి.
అలా అయిపోతారా?
ఓకే మళ్ళీ ఎలా బాగున్నానా?
యంగ్ బాయ్గా అయ్యేస్తారా?
చూసుకో సరే, అంతేనా? సరే.
ఏంటి అంకుల్ చెప్పండి, చూడు మీరు ఎట్టా బట్టలు ఇలా వేసుకొని ఉన్నారు, ఏం బా
మనకు కంఫర్ట్గా బ్రహ్మాండం ఉంటాయి డ్రెస్. ఏందనుకున్నా మీకు ఎలా పట్టు శారీస్ అస్సలు, మీ బ్లౌజులు
వల వేసి వయ్యారాలే పట్టాల నిలదీసి.
ఇప్పుడు అబ్బా ఇప్పుడు హుషారు వచ్చిందా నీకు?
మళ్ళీ ఏందనుకున్నావు ఇంకా నువ్వు ఇలా టచ్ చేయగానే అలా కరెంట్ పాస్ అయింది అంతే.
హుషారు వచ్చిందా? ఇప్పుడు వరకు దిగులుగా ఉన్నా హుషారు వచ్చిందా? ఇప్పుడు దిగులంతా పోయిందా?
అస్సలు బీభత్సంగా ఇంకా దిగులు గిగులు ఏమి ఉండదు ఇంకా.
ఇంకా నిన్ను మంచిగా చూసుకుంటా అయితే ఇంకా
ఓకే, నిన్ను ఏ విధంగా చూసుకోమంటే ఆ విధంగా చూసుకుంటా ఇంకా, ఓకేనా?
చూసుకుంటావా? ఇంకా నాతో చూసుకుంటావా? ఆంటీని వదిలేస్తావా?
ఓకే, నా శాలరీ ఆంటీని వదలను.
ఇంకా వదిలేస్తే ఇంకా ఆంటీ ఎందుకు మన ఇద్దరి మధ్యలో?
ఆంటీ వదిలే ఎలా వదులుతాం ఇప్పుడు?
మన ఇద్దరి మధ్యలో ఆంటీ ఎందుకు?
ఆంటీ ఉండాలి అన్నమాట.
నువ్వు కేర్ ఆఫ్ అడ్రస్ ఉండాలి కదా.
ఎందుకు ఉండాలి? తను బాగా చూసుకోవట్లేదు కదా.
బాగా చూసుకోవట్లేదంటే మనల్ని నమ్ముకొని వచ్చింది కదా, అలా చేయకూడదు కదా.
అయితే ఆంటీ కావాలి, నేను కావాలి.
మనం అంటే కావాలి, నువ్వు వస్తానన్నావు, నేను రమ్మనలే కదా, నువ్వు వస్తానన్నావు.
ఆంటీతో ఉంటావు, నాతో ఉంటావు.
నీకేం కావాలి? నీకు పట్టు శారీలు ఇప్పిస్తా, నగలు ఇప్పిస్తా.
అంకుల్ నీతో మంచిగా చూసుకోవాలి, ఆంటీ చూసుకోవట్లేదు కదా.
నువ్వు మంచిగా చూసుకుంటానన్నావని నేను కానీ ఇంకా ఓకే.
నిన్ను చూసుకుంటా చూడు, ఈ బట్టలు, ఈ ప్యాంటు, ఈ పొట్ట, ఏంది ఇది పొట్ట ఇలా.
ఓ నువ్వు బాబా సూపర్ అస్సలు, అసలు ఏం తగ్గేదేలే అసలు.
ఇంకెప్పుడు ఒకసారి వచ్చేసింది, నన్ను చూడగానే ఒకసారి వచ్చేసింది,
ఇంకా అసలు 1000 కరెంట్ పాస్ అయిపోయింది అలాగే.
పాస్ అయిపోయింది. ఇంకోసారిగా ఉంది నీకు ఇంకా.
అస్సలు మళ్ళా నువ్వు మంచిగా వండి పెట్టాలి, మంచిగా అన్నీ చూసుకోవాలి.
ఓకే, ఇంకా మంచిగా ఉంటావా మరి? నిన్ను మంచిగా ఉంటావా? ఓకే ఓకే
నీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా నేను చూసుకుంటా, నువ్వు నాకు ఆ విధంగా చూసుకుంటే మీరే చెప్తే నేను అది ఓకే.
ఓకే ఓకే. అయితే అంటే నన్ను సర్దుకొని వచ్చేసే.
ఓకేనా?
ఇక్కడ 10 రోజులు, అక్కడ 10 రోజులు.
సర్దుకునే అవసరం లేదు, ఫస్ట్ మనం పోయి చూసుకుందాం
ఆహా, అంటే నేను అక్కడ 10 రోజులు, ఇక్కడ 10 రోజులు అని చెప్పేసి వచ్చేసే.
అంతే. ఇక క్యాంప్ వెళ్తున్నాను నేను ఇప్పుడు, వెంటనే వెళ్ళేసి క్యాంప్ అని చెప్పేసి వచ్చేస్తా అంతే.
ఓకే,
మీ ఇండ్లు కాబట్టి అడ్రస్ చూపించేస్తే వచ్చేస్తా కదా.
వచ్చేసి ఆంటీని వదిలేసి 10 రోజులు క్యాంప్ వెళ్తున్నానని చెప్పి బట్టలను సర్దుకొని వచ్చేసే, సరేనా?
ఓకే, నువ్వు ఎట్లా చెప్తే అట్లా.
ఓకే.
నువ్వు ఇంకా నువ్వు ఫిక్స్ అయిపోయావు అయితే.
నీ పక్క చోటిస్తే నన్నే నా నుంచి దోచిస్తా.
ఇక్కడ వద్దు కానీ పక్కనకి వెళ్ళి మాట్లాడుకుందాం, ఎందుకంటే ఇక్కడ ఈ ఏరియాలో మా తెలిసిన పిల్లలు తిరుగుతుంటారు.
ఎవరు?
అరే అరే ఎవరు అడ్రస్ కావాలని అడుగుతుందిరా.
అంకుల్ మీరు మా ఇంటికాడ ఉంటారు కదా, ఈమె ఎవరు? ఈమె
అవునా, నిజమా అనేటట్టుంది తెలుసా?
అదే అదే చెప్తున్నా.
అవునా అండి? అడ్రస్ అడుగుతుర్రా మీరు?
అడ్రస్ అడుగుతున్నా. అంకుల్ బాగున్నారు ఏదో దిగులుగా ఉంటే.
అడ్రస్సే కదా. లేదు, మీ ఇద్దరిని చూస్తుంటే నాకు ఏదో తేడా కొడుతుంది అంకుల్.
అరే ఏం లేదురా అడ్రస్.
మీరు మీరు లేదు, మీరు ఏదో నాకు డౌట్ వస్తుంది.
అరే రే అరే అడ్రస్ అడుగుతుందిరా, నేను పోతుంటే ఇలా అడ్రస్ అడుగుతుంది.
అడ్రస్ అడిగితే మీరు ఇట్లా వచ్చి 2 నిమిషాలు మాట్లాడుకుని వెళ్ళిపోవాలి.
హలో
మీరు నుంచొని గంటలు గంటలు, నేను అప్పటి గంట నుంచే చూస్తున్నా నేను ఆడ.
అరే రే లేదురా ఆ అమ్మాయికి.
నేను ఆంటీ కంప్లైంట్ ఇస్తా,
అరే రే రే నువ్వు అలా కొంప
uncle, hello
phone చేయాలి, ఫోన్
మూసాకరా నువ్వు. అరే రే
hello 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 hello
చేయగల
రే కొంప మూసాకరా నువ్వు.
uncle దిగులుగా వస్తుంటే ఏంటి అంకుల్?
కొంప కాదు. అసలు మీరెవరు మా మధ్యలో?
నేను మాట్లాడుతున్నా, నేను ఇప్పటి వరకు మాట్లాడ.
మా అంకులు నేను మాట్లాడుతున్నా, మీరేంటి?
అంకుల్ ఎందుకంటారు?
మీరెవరు అంటే అసలు పక్క వెళ్ళిపోండి.
అంకుల్ ఎందుకంటా? నేను మాట్లాడతా.
మీరు మాట్లాడడానికి ఏం లే.
అంకుల్ ఎందుకంటున్నారు? అంకుల్ ఎందుకు దిగులుగా ఉన్నారా అని
ఆంటీ ఫోన్ చేయమంటారా?
వదిరా
ఆంటీ ఫోన్
మాట్లాడినా.
వదిరా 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 వదిరా, నువ్వు ఆపరా, నువ్వు ఆపరా, నువ్వు ఆపరా.
చేయమంటారా? నొక్కేస్తాను. లేదు,
ఏంద్ర బాబ్జీ ఇదే? ఏంది టార్చర్ మనకి?
నొక్కేసుకో, నొక్కేసుకో.
వెళ్ళిపోండి.
అరే నీకు అర్థం కావట్లే, ఆమె నేను వెళ్తా.
ఆంటీ తెలియనే, ఆంటీ తెలియనే, ఆంటీ తెలియనే, నొక్కేసుకో.
రే రే నేను ఇలా వెళ్తున్నారా,
చూడండి ఆంటీ, ఇప్పుడే చెప్తున్నా, మా గల్లీ చాలా డీసెంట్, అర్థమైనా?
ఆంటీకి తెలియనే, నొక్కేసే.
నేను ఇలా వెళ్తుంటే ఆమె ఆపిందిరా.
మీరు మా అంకుల్ని మీరేంటి
హలో, దిగులుగా ఉన్నారు,
ఆపి అడ్రస్ అడుగుతుంది.
నాకు అర్థం
దిగులుగా ఉన్నారు ఏంటని అడిగా, దిగులుగా ఉన్నారు ఏంటని అడిగా.
అడ్రస్ ఎంతసేపు అడుగుతారంటే మీరు?
అడ్రస్ కాదు, ఏంటి అంకుల్ అంత దిగులుగా ఉన్నాడు, ఎక్కడికి పోవాలి అంటున్నా.
ఓహో, అది మ్యాటరు.
ఏంటి అదే మ్యాటర్?
నిన్న గొడవ అయినప్పుడే అనుకున్నా మళ్ళీ ఇదేదో అవుతుందని.
అరే రే అరే
ఏంటి అదేదే
ఏంది
నాకేం సంబంధం
అవుతుంది?
అయ్యేది?
లేదురా.
ఏది ఇదే అదే ఏంటి అయ్యేది?
ఇప్పటిదాకా ఏం చెప్పారు మీరు?
ఏం చెప్పాను అంకుల్? ఎందుకు
అడ్రస్ అన్నారు, ఇప్పుడు ఏమంటున్నారు మళ్ళీ మీరు?
ఆ అంకుల్ చెప్పడం రాదా? అడ్రస్ లా ఉంటుంది, నువ్వేమనుకుంటావని.
లేదు లేదు, ఏదో ఉంది వ్యాపారం అంకుల్.
కానీ అంకుల్కి ఏముంటదయ్యా?
అరే నేను ఇప్పుడే వెళ్ళి ఆంటీ కంప్లైంట్ చేస్తా,
అంకుల్కి నాకు ఏముంటది? ఏం అడ్రస్
అరే లేదురా నాయనా,
ఈ ఆంటీ ఎవరో తేలుస్తా.
ఉంటది?
లేదు లేదు. అరే వెళ్తుంటే
తేలితే
వెళ్ళు మీ ఆంటీ చెప్పు. మీ ఆంటీ చెప్తే అంకుల్ తీసుకొని పోతాను నేను.
అడ్రస్ అడిగిందిరా అంతే. అడ్రస్ అడిగితే నేను అడ్రస్
మీ ఆంటీ చెప్తావా?
చిన్న పిల్లోని చెప్పండి ఇక నాకు, చెప్పండి ఇక చెప్పండి.
కంపల్సరీ చెప్తున్నా.
నువ్వు చెప్పుకో మీ ఆంటీకి వెళ్ళి. నేను అంకుల్ రండి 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 అంకుల్, నాతో వచ్చేయండి అంకుల్, రండి రండి అంకుల్ నాతో
అని ఎంత తెగిస్తారా మీరు?
అయ్యో లేదురా నాయనా,
రండి, పర్లేదు రండి. ఆ అబ్బాయి కింద జడుస్తారు.
ఏంది
రారా సరసకురారా.
మీ ఆంటీ చెప్పుకుంటావా?
అడ్రస్ రా,
చెప్పుకో.
దౌర్జన్యం ఏంది అసలు?
అడ్రస్
ఎక్కడ ఉంటారు? మీ ఏరియా ఏంది?
ఎందుకు మరి? ఎందుకు మా ఇష్టం అది, మా ఏరియా నీకు. అంకుల్ మీరు ఎందుకు జడుస్తున్నారు? జడవద్దు, ఇప్పుడు వరకు చూసుకుంటానని చెప్పాను కదా, ఎందుకు జడుస్తున్నారు?
అంటే అలా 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 కాదు. అరే వద్దురా వద్దురా వద్దురా
ఎందుకు జడుస్తున్నారు? ఏంటి బెదిరిస్తున్నావా?
ఏంటని అసలు మీరు ఏంటి అసలు నాకు అర్థం కాదు.
అంకుల్ మీరు ఏం జడకండి,
మీ ఏంటి
అంటే అలా కాదు, అలా కాదు, అలా కాదు.
నేనున్నా. మీరు ఎందుకు భయపడుతున్నారు? నేనున్నా.
మన ఏరియా పిల్లలు అలా అని కాదు. మన
లాస్ట్ ఒకటే మాట, మీరు వెళ్తారా లేకపోతే ఆంటీ కంప్లైంట్ చేయమంటారా?
ఆ అంకుల్ తీసుకొని వెళ్తా,
అరే అరే అరే
మీరు వెళ్తారా ఆంటీ
అంకుల్ తీసుకొని వెళ్తా,
అరే అరే
కంప్లైంట్ చేయమంటారా?
రండి అంకుల్.
అరే అరే అరే
మీరు మీరు ఏంది అంకుల్ మీరు కూడా
అరే ఏంటి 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 నీ ప్రాబ్లం ఏంటి? అంకుల్ బాగున్నారు
అరే లేదురా, నేను లేదు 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 లే రే అరే రే నువ్వు అనుకునేది కాదు.
ఆంటీకి అన్యాయం చేస్తారు కదా మీరు. లేదు అంకుల్, నాకు అసలు అప్పటి నుంచే మీకు డౌట్ ఉంది. నిన్న గొడవ అయినప్పటి నుంచి నాకు డౌట్
అరే అరే నువ్వు
అంకుల్,
వస్తుంది.
అనుకునేది కాదురా.
ఎందుకు భయపడతారు అంకుల్ మీరు?
ఏంది రెండో
అరే
ఆ అబ్బాయికి ఎందుకు భయపడతారు?
సెటప్? అప్పుడే రెండో సెటప్,
నేను కాదురా. అరే అరే ఆ అమ్మాయిరా.
ఎందుకు ఎందుకు
రెండో సెటప్.
అరే నాకు
భయపడుతున్నారు? రండి
మీరేంటి
ఎటువంటి
మీరు, రండి.
చేయబట్టుకుంటారు?
మీరు ఎందుకు భయపడుతున్నారు?
అరే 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 ఎటువంటి
ఎలా?
నువ్వు బారా, నువ్వు ఎటువంటి సంబంధం లేదురా నాకు.
నడు.